హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani youtube channel. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి మిర్యాలగూడ మార్కెట్లో ఉన్నామండి. ఈ మార్కెట్ వచ్చేసి ప్రతి శనివారం ప్లస్ మంగ మంగళవారం ప్లస్ శనివారం రెండు రోజులు జరుగుతుంది. అడ్రస్ వచ్చేసి తెలంగాణ నల్గొండ జిల్లా మిర్యాలగూడెం. మిర్యాలగూడెం నుంచి నాలుగు కిలోమీటర్లు ఏమో ఉంటుందంటండి. అవంతిపురం ఈ ఏరియా, అంటే మిర్యాలగూడెం ఏరియానే, కాకపోతే ఏంటంటే అవంతిపురం కొంచెం ఊరు చివర పెట్టారు ఆ ఏరియా. మన ఊర్లో కూడా ఇంకా కాలనీలు ఎట్లుంటాయో అట్లా అన్నమాట అవంతిపురం. క్లారిటీగా చెప్పాలంటే వ్యవసాయ మార్కెట్ మిర్యాలగూడ వ్యవసాయ మార్కెట్లో జరుగుతుందండి. మార్కెట్ వచ్చేసి ప్రతి మంగళవారం ప్లస్ శనివారం రెండు రోజులు. నేను రెండు వారాలు మార్కెట్ వీడియోస్ చేయకపోతే అసలు అన్ని మార్కెట్లు ఏమో కానండి, మిర్యాలగూడ మార్కెట్ గురించి అయితే ఎంతమంది ఫోన్లు చేశారు, వీడియోలు రావట్లేదు వీడియోలు రావట్లేదు ఎందుకు రావట్లేదు అని. మేకపోతులు ఉన్నాయని చెప్పాను కదా, అందుకోసమే వీడియోస్ చేయలేకపోయాను. మేకపోతులు నిన్న వెళ్ళిపోయాయి, ఆ వీడియో ఆల్రెడీ పెట్టా, మీకు చాలా మందికి తెలిసే ఉంటుంది. మేకపోతులు అమ్మాక మళ్ళీ తెల్లారి వెంటనే నిన్న వీడియో పెట్టంగానే కూడా మేకపోతులు సేల్స్ అయిపోయాయని ఎవరో పాపం ఎమ్మటే కామెంట్ చేశారు, మిర్యాలగూడ మార్కెట్ రేపు ఉంది అని చెప్పేసి. మర్చిపోలేదండి, గుర్తే ఉంది. కాకపోతే కొంచెం నేను కూడా అవాయిడ్ చేద్దాం అనుకున్నాను, ఎందుకంటే హైదరాబాద్ దాకా వెళ్ళి వచ్చేసరికి కొంచెం టైర్డ్ అయ్యాను. ఇవాళ ఆగుదాము, నెక్స్ట్ వీక్ నుంచి చూద్దాము అనుకున్నా. కాకపోతే మీరు అంత ప్రేమగా అడుగుతుంటే వీడియోలు చేయకోకుండా ఉండలేకపోయా. మళ్ళీ మార్నింగ్ లేచి వచ్చా. ఇక ఈ వీడియోలో వచ్చేసి కటింగ్ గొర్రెలు ఏ రేట్లు చెప్తున్నారు ఏంటి అనేది ఒకసారి చూద్దాం. సేల్స్ అయితే బాగా జరిగిందండి కటింగ్ గొర్రెలు. నేను ఇప్పుడు వీడియో తీసాను, ఒక నాలుగు కట్టలు ఏమో సేల్స్ జరిగింది. అవన్నీ కూడా వీడియోలు తీస్తా తీస్తా చూడండి, వీడియోలో పూర్తిగా చూపిస్తా అవి ఎట్లా సేల్స్ అయినాయి ఏంటి అనేది ఒకసారి చూపిస్తా చూడండి. ఓకే, ఇక్కడ కనిపించే ఆటోలో లోడ్ వేశారు. ఇందాక నేను వీడియో చేసేటప్పుడు చూశాను, లోడ్ పూర్తి అయిపోయింది. కటింగ్ గొర్రెలు కదా ఇవి, ఎన్ని కొన్నారు?
గట్టిగా.
ముప్పై. ఎంత పడ్డాయండి జత? పదహారు వేలు. ఒక్కొక్కటి ఎనిమిది వేలు పడ్డదా? ఇవాళ మాల్ తక్కువగా వచ్చింది కదా,
దసరా టైం ఏమో పండగ సీజన్ తక్కువ వచ్చింది, మాల్ తక్కువ వచ్చింది.
మాల్ దేని రీజన్ అనేది తెలీదు.
అసలు ఏడు గొర్రెలు పది పదమూడు పద్నాలుగు పడాలి ఇవాళ.
మా
పదహారు వేలు పడ్డాయి.
పదివేలు పడాల్సినవి పదహారు వేలు పడ్డాయి.
పదమూడు పద్నాలుగు వేలు పడాల్సింది పదహారు వేలు.
పదమూడు పదమూడు వేలు పద్నాలుగు వేలు పడాల్సినవి రేట్ ఎక్కువ పడ్డాయంట ఇవాళ. దేనికి అని అంటే మాల్ రాకపోవడం వల్ల రేట్లు ఎక్కువ చెప్తున్నారా?
రేట్ ఎక్కువ పడింది.
మామూలుగా అయితే దసరా సీజన్ కదా ఇప్పుడు. ఏ
పండగ సీజన్ అని
ఆహా, పండగ సీజన్ వచ్చేసింది కదా, అందుకని కొంచెం రేట్లు ఎక్కువగా చెప్తున్నారంట. చెప్పడం కూడా పదమూడు వేలకి రావాల్సినవి పదహారు వేలు పెట్టి తీసుకున్నామని చెప్తున్నారు వాళ్ళు. చెప్పడం పెద్దగా ఏం రాలేదండి మరి ఎక్కువ. చూసారు కదా, ఆ నాలుగు కట్టల వరకే వచ్చాయి. వీడియో కూడా నేను పెద్ద లెంతీగా ఏం చూపించను, ఒక నాలుగైదు కట్టల వరకే చూపిస్తాను, ఎందుకంటే సేల్స్ జరిగేటి ఏం లేదు. చూసారుగా, ఒక లోడ్ అయితే ఎత్తారు. ఎన్ని గొర్రెలు తెచ్చారు తమ్ముడు? అరవై. అమ్మారా ఏమైనా? ఏం అమ్మలే. ఏ రేట్ చెప్తున్నారు?
పదహారు పదహారున్నర
పదహారు వేల ఐదు వందలు జత. జత పదహారు వేల ఐదు వందలు చెప్తున్నారంట చెప్పడం. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరాలు. అడిగారా అండి ఎవరైనా? ఎంతకు అడుగుతున్నారు?
పదిహేను కడుగు.
పదిహేను పదిహేనుకి అడుగుతున్నారంట. పదహారు వేల ఐదు వందలు చెప్తే పదహారు పదిహేను వేలకు అడుగుతున్నారంట అడగడం. ఇంకో అక్కడ ఒక కట్ట ఉంది, ఇక్కడ ఉన్నాయి గొర్రెలు. ఎన్ని గొర్రెలు ఉన్నాయండి ఇవి?
ఈ ఆ డెబ్బై
డెబ్బై. అమ్మారా ఏమైనా? ఏమమ్మలే, బేరాలు లేవు.
ఏమమ్మా ఇలా బేరాలు
ఎంత చెప్తున్నారు రేటు?
ఈ ఆ పదిహేడు వేలు
పదిహేడు వేలు. అడిగారా ఎవరైనా?
వ్యవహారాలు ఇప్పుడు వచ్చింది.
ఎవరు రాలే. పదకొండున్నర దాటిపోయింది, ఇప్పుడు వరకు అయితే ఎవరు రాలేదంట. జత పదిహేడు వేలు చెప్పడం చెప్తున్నారు. ఇంకా ఇవాళ మాలు కొద్దిగా చాలా తక్కువ వచ్చింది, బేరాలు కూడా లేవంటున్నారండి ఎవరు అందరూ. అక్కడ ఒక కట్ట ఉంది, ఇదిగో ఇక్కడ ఉంది ఒక కట్ట, బేరం జరుగుతున్నట్టుంది ఆ కట్ట. ఇది సేల్స్ జరిగిపోయినాయి అంట. మొత్తం కొన్నారా, అమ్మేశారా? ఎన్ని ఉంటాయి మొత్తం?
తొంభై.
తొంభై గొర్రెలు. ఎంత రేటు పడ్డాయి?
ఎర్రగై ఎర్రగదే కొన్నాడు మావాడు.
ఎందుకు అమ్మారు?
మేడం గారు పద్నాలుగు వేల ఐదు వందలు.
ఎందుకు అమ్మారు? పద్నాలుగు వేలు కొన్నది మీరా?
ఎరకాయ
ఎంత చెప్పారు వాళ్ళు చెప్పడం?
పద్నాలుగు వేల ఐదు వందలు అమ్మింది ఈ ఆసామి, కొన్నది ఈ ఆసామి.
మామూలు పదిహేడు వేలు చెప్తే పద్నాలుగు వేల ఐదు వందలకి అయిపోయినాయి అంట.
ఎప్పుడు పదిహేడు వేలు.
అక్కడ ఉన్నది కూడా ఆయన్ని కొన్నారు, ఈయన అమ్మారు పద్నాలుగు వేల ఐదు వందలు.
ఓకేనా?
తొంభై గొర్రెలు.
ఏంది బండి? మా బండి అంగడి.
ఎన్నున్నాయి బాబాయ్ గొర్రెలు? ఎన్ని తెచ్చారు?
యాభై
ఎంత రేటు చెప్తున్నారు?
అరవై ఐదు.
ఇరవై. ఇవి జత ఇరవై వేలు చెప్పారంట. యాభై గొర్రెలు తీసుకొచ్చారు. ఏమీ అమ్మలేదంట వీళ్ళు కూడా, సేల్స్ అయితే ఏం జరగలేదు. ఇగో గొర్రెలు వచ్చేసి ఈ కట్ట వచ్చేసి సేల్స్ జరిగిపోయింది.
పన్ను పోయింది.
ఎన్ని ఉంటాయి గొర్రెలు?
అరవై గొర్రెలు, అరవై గొర్రెలు, ముప్పై గొర్రెలు, జత పంతొమ్మిది.
ముప్పై గొర్రెలు తీసుకోవడం అంట. జత పంతొమ్మిది వేల ముప్పై గొర్రెలు.
యాభై వేలు పెట్టి తెచ్చి పది వేలకి ఇస్తున్నాం. ఏం చేస్తాం?
ఇప్పుడు అయ్యి ఇయ్యి ఒకటేనా? అయితే ముప్పై లాగారా?
ముప్పై అమ్మినా.
అక్కడ ఒక కట్ట ఉంది చూడండి, ఆ కట్టలో నుంచి ముప్పై లాగారంట గొర్రెలు. ఎవరు కొన్నది నువ్వేగా, నేను కూడా చూపించాలి.
కొన్నది ఆయనే.
కొన్నది ఆయన చూపించాలి, పేరు కూడా చెప్పాలా మీ పేరు? సేల్స్ అయితే లేదన్నారు కానీ స్టార్టింగ్ లో పర్లేదు అనిపించిందండి. ఇప్పుడు ఒకటి లోడ్ వేసారా, తొంభై ఒకటి, అదొకటి, మూడు కట్టలు సేల్స్ అయిపోయినాయి. ఇది కూడా ఇందాక సేల్స్ ఏం అడగలేదన్నారు కదా, చూసుకుంటున్నారు పళ్ళు గొర్రెలు. వీటిల్లో మంచి ఏమన్నా ఎత్తుక్కుంటున్నట్టున్నారు, పళ్ళు చూసుకుంటున్నారు. ఇక్కడ ఒక చిన్న కట్టలు ఉన్నాయి, ఇంకా ఒకటి పక్క గొర్రెలు ఉన్నాయి కానీ అవి కటింగ్ గొర్రెలు కాదు, ఇవి పిల్లలు తల్లులు అయ్యి. ఇక్కడ వచ్చేసి ఎన్ని తెచ్చారు గొర్రెలు? ఎన్ని ఉంటాయి? ఇరవై మూడు. అమ్మారా ఏమైనా? ఎంత చెప్తున్నారు రేటు? రేట్ ఎంత చెప్తున్నారు? ఇరవై ఒక్క వెయ్యి. ఇవి వచ్చేసి రేట్ ఇరవై ఒక్క వెయ్యి చెప్తున్నారంట చెప్పడం. చాలా దూరం నుంచి వస్తున్నారండి కటింగ్ గొర్రెలు కొనడానికి. ఇక్కడ ఒక కట్ట ఉంది, ఇది లాస్ట్ అండ్ ఫైనల్, ఇంకా ఎక్కువగా చూపించను. ఇది లాస్ట్ అండ్ ఫైనల్. ఎన్ని ఉంటాయా గొర్రెలు? గొర్రెలు ఆయనయా? ఇరవై ఏడు గొర్రెలు. రేట్ ఎంత చెప్పారు? ఇరవై ఆరు. అడగలే ఇంకెవరు? ఇరవై రెండు, ఇరవై ఆరు వేలు చెప్తే ఇరవై రెండు వేలకి అడిగారంట అడగడం అయితే.
వాళ్ళు పంపించారు
గొర్రెలు వీళ్ళయి మొత్తం మాచర్ల ఊళ్ళు కటింగ్కి వెళ్ళిపోయేటేనండి. ఒకటి పక్క ఉన్నాయిలే కానీ అవి పిల్లలు తల్లులు కదా, అందుకని అవి చూపించట్లేను. ఇందాక చెప్పా కదా తొంభై గొర్రెలు సేల్ అయినాయని, వాళ్ళు లోడ్ వేస్తున్నారు. తొంభై అటు కొన్ని ఇటు కొన్ని, రెండు బండ్లు పెట్టారు, అటు కొన్ని ఇటు కొన్ని.
ఫోన్ చేయి.
ఇక్కడ ఒక పది ఉంటాయి ఐదు గొర్రెలు, పన్నెండు.
పన్నెండు ఉన్నాయి.
ఎంత చెప్పారు చెప్పడం రేటు?
పద్దెనిమిది వేలు చెప్పినాం.
అమ్మారా?
అమ్మలే అమ్మలే తగ్గర నమ్మినాం.
అమ్మలే. అదొకటి తగురు అమ్మారా? ఎంతకు అమ్మారు?
పంతొమ్మిది వేలు అన్నాడు, నేను ఇరవై వేలు అన్నా.
ఇప్పుడు ఫైనల్ ఎంత అయింది?
ఫైనల్ పంతొమ్మిది అయింది.
పంతొమ్మిది అయిపోయినట్టే. ఇరవై వేలు చెప్తే పంతొమ్మిది వేలకి అది ఫైనల్ అయిపోయిందంట. అదొకటి. గొర్రెలు అయితే ఎంత చెప్పారు జత?
పద్దెనిమిది పంతొమ్మిది చెప్పినా పద్దెనిమిది పదహారున్నర అడుగుతురు. కాలే కాలే.
పంతొమ్మిది చెప్తే పదహారున్నర ఆ రేటుకి అడుగుతున్నారంట. ఇదైతే కాలేదంటున్నారు. ఇదండి కటింగ్ గొర్రెలు పెద్దగా లేవు, చూపిద్దామన్నా కూడా. నేను కూడా కొద్దిగా రెండు వారాలు గ్యాప్ వచ్చింది కదా వీడియో, మరీ లెంత్ చేసినా కూడా బాగోదని కొంచెమే చెప్తున్నాను, కొద్దిగా చూపించా. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.